దీన్ని ఒక విధంగా చిత్రీకరించి ఈ కేసు గురించి పదే పదే విష ప్రచారం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ పార్టీలో ఎంపీలుగా పనిచేసినటువంటి, ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి కీలకమైనటువంటి అధికారుల మీద కేసులు నమోదు చేసి కక్ష తీర్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తోంది అని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీ ద్వారా తెలియజేస్తాను. ఎక్కడైనా సరే వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని చెప్తా ఉన్నారు. 50,000 దగ్గర నుంచి ఆఖరికి 2,000 కోట్ల చిల్లర దాకా రకరకాల కథనాలు వచ్చినాయి. ఎక్కడైనా మీరు డబ్బు సీజ్ చేయడం జరిగిందా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు ఒక్క ఆధారమైనా దొరికిందని నిన్నగాక మొన్న కోర్టులో సంబంధిత న్యాయమూర్తి గారు ప్రశ్నించారు, మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా, సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా అంటే ఈ సిట్టు నోరు వెళ్ళబెట్టింది, మా దగ్గర లేవు, మేము తర్వాత సబ్మిట్ చేస్తామని. అంటే ఆగమేఘాల మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా చేస్తోందని ఒక కక్ష సాధింపు ధోరణితో ప్రభుత్వం వ్యవహరిస్తుంది అని చెప్పని కూడా మనం చెప్పచ్చు. బెదిరించి భయపెట్టి ఎమ్మెల్యేల దగ్గర, ఎంపీల దగ్గర, లేకపోతే ఈ రకరకాల కీలకమైన వ్యక్తుల దగ్గర పని, లేకపోతే బెవరేజ్ కార్పొరేషన్లో ఇక్కడ రకరకాలైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి వారిని కొట్టి బెదిరించి భయపెట్టి కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి మనకి స్పష్టంగా కనబడుతుంది. ఇదంతా కూడా ఒక ప్లాన్ ప్రకారం, మాస్టర్ మైండ్ ప్రకారం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదో కుంభకోణం జరిగిపోయింది గత ప్రభుత్వంలో అని బురద వేయటానికి, కక్ష తీర్చుకోవడానికి, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడానికి ఒక మాస్టర్ మైండ్ లాగా ఇది పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఈ కేసులు పెట్టడం జరుగుతుందని చెప్పండి. ఇది జనరల్గా ఈరోజు మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి బ్యాక్గ్రౌండ్ కానీ ఆయన యొక్క ఇది కానీ చూస్తే ఈ కక్ష కానీ, కుట్రలు కానీ, కుతంత్రాలు కానీ ఇవన్నీ కూడా ముందు నుంచి కూడా ఇతర రాజకీయ పార్టీల మీద, ఆఖరికి తెలుగుదేశం స్థాపించినటువంటి ఎన్టీ రామారావు గారి మీద కూడా కుట్రలు కుతంత్రాలతో ఏ రకంగా గతంలో చేసామో మనం చూసాం. ఇది ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి ఇది మామూలైనటువంటి విషయమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కాలని చెప్పని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేకుండా చేయాలని, ప్రజల పక్షాన్ని నిలబడకుండా చేయాలనేదే ఈ కుట్రకోణం, కక్ష అని చెప్పని. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ అనుచరులు కానీ వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళు 14, 19లో మధ్యలో వాళ్ళ మీద నమోదైనటువంటి కేసులు 7 కేసులు ఉన్నాయి. మద్యం కుంభకోణానికి సంబంధించిన కేసు కూడా ఉంది వాళ్ళ మీద. ఈ కేసులన్నింటినీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్వీర్యం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళు దాని నుంచి తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏకంగా 2014-19 మధ్యలో అయితే లిక్కర్ కుంభకోణం జరిగి కూడా నమోదై ఉంది.
ఇది వాస్తవం కాదా? ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలీదా ఏం జరిగిందో? ఇలాంటి సందర్భంలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద లిక్కర్ కుంభకోణం అని చెప్పని తీసుకొచ్చి ఈరోజు చూసాం మనం. ఇప్పుడే నేను అక్కడి నుంచి వస్తా ఉన్నాను. Vijayawada police commission SIT office దగ్గర పోలీసులు ఎంతమందిని అధికార దుర్వినియోగం జరుగుతుందో, ఈరోజు వాలంటీర్గా సిట్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పని మిథున్ రెడ్డి గారు అనుకుంటే ఒక చుట్టూ ఒక యుద్ధ వాతావరణంలో ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంటే అందరినీ కూడా రామవరప్పాడు రింగ్ దగ్గర ఆపేయటం, వచ్చినటువంటి వ్యక్తుల్ని కలవనీయకుండా పోలీసులు బారికేడ్లు పెట్టడం, వందల మంది పోలీసుల్ని తీసుకొచ్చి భయభ్రాంతులకు గురి చేసి ఒక యుద్ధ వాతావరణాన్ని ఆ ప్రాంతంలో తీసుకొచ్చారు పోలీసులు. ఇంత అవసరమా అని చెప్పని అడుగుతాం. ఢిల్లీ నుంచి నేరుగా సిట్టి దగ్గరికి రావాలి అని చెప్పని నిర్ణయం తీసుకుని వచ్చినటువంటి మిథున్ రెడ్డి గారిని అడ్డుకోవాలని చెప్పి మిథున్ రెడ్డి గారిని చూడటానికి వచ్చినటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేయటం ఇదంతవరకు సమంజసం, ఇదంతవరకు న్యాయం అని చెప్పని కూడా అడుగుతాం. ఇదంతా కూడా కక్షపూరితంగా ఎవరైతే అణగదొక్కాలని ప్రయత్నం చేస్తారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో మరింతగా ముందుకు వెళ్ళటానికి, ప్రజల యొక్క మనసు చూరగొనడానికి అది దోహదపడుతుందని చెప్పని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటాం. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. బెల్ట్ షాపులు కానీ, లేకపోతే లిక్కర్ కుంభకోణాలు కానీ, ఎంఆర్పిఎఫ్ వైలెన్స్ కానీ, ఇట్లా ఒకటి కాదు అన్ని రకాలుగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అవినీతి జరుగుతూనే ఉంది. ఇది మేమంటున్న మాట కాదు, స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, ఎంపీల సమక్షంలో అనేక రకాలైనటువంటి అవినీతి జరుగుతుందని చెప్పిన మాటను మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చంద్రబాబు నాయుడు గారి కుట్రలు, రెడ్ బుక్ రాజ్యాంగం, ఇలా కక్షదారింపు ధోరణులు ఇన్ని రకాలుగా ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఎన్ని కుట్రలు పన్నితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంత బలంగా రాష్ట్రంలో ప్రజల యొక్క మనసు చూరగొంటుందని చెప్పని, దీనికి ఎవరు కూడా అదిరిపోయి బెదిరిపోయేటటువంటి పరిస్థితి ఉండదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని చెప్పని, చంద్రబాబు దుర్మార్గాలని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కక్ష సాధింపు ధోరణిని, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అక్రమ కేసుల్ని, ఈ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చూపిస్తున్నటువంటి మద్యం కుంభకోణం సినిమాని ప్రజలందరూ కూడా మొత్తం వాస్తవాలు తెలుసుకునే రోజు దగ్గరలోనే ఉన్నది అని చెప్పని కూడా, ఇలాంటి దుర్మార్గాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా భయపడదని చెప్పని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇదే కాదు, రాష్ట్రంలో ఇప్పుడు కొత్త జరుగుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరును మనం ఒకసారి గమనిస్తే, ఇప్పుడే మనం చూడండి, పత్రికలన్నీ కూడా ఈరోజు ఘోషిస్తున్నాయి. లూలు కంపెనీకి విజయవాడలో 5 ఎకరాల పాత బస్టాండు 300 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఆర్టీసీకి చెందినటువంటి ల్యాండ్ని ఎందుకుని మీరు ఈ లూలు కంపెనీకి ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారో తెలుగుదేశం ప్రభుత్వం చెప్పాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. దీని మీద లూలు కంపెనీ మీద ఎందుకంత ప్రేమ అని కూడా మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో రకరకాలైనటువంటి కంపెనీలు వస్తున్నాయి. వాల్మార్ట్ వచ్చింది, లేకపోతే హైదరాబాద్లో ఐకియా కంపెనీ వచ్చింది, లేకపోతే ఇంకొక రకరకాలైనటువంటి కంపెనీలన్నీ కూడా వస్తాయి. వాళ్ళ వ్యాపార దాన్ని విస్తరించుకోవడానికి వాళ్ళు వాళ్ళు వచ్చి స్వతంత్రంగా పెట్టుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో లేవా? ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఇచ్చినటువంటి స్థలాల్లోనే ఉన్నాయా? ఎందుకుని ఈ రకమైనటువంటి అత్యంత ఖరీదైనటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూముల్ని కట్టబెట్టాలని చెప్పిన నిర్ణయం, లూలు కంపెనీకి ఇవ్వాలనే నిర్ణయాన్ని మీరు ఎందుకు తీసుకున్నారో ఆంధ్ర రాష్ట్ర ప్రజల ముందు చెప్పాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. 2000 కోట్ల రూపాయలు సంబంధించినటువంటి భూమి విశాఖపట్నంలో రకరకాలైనటువంటి ప్రాంతాల్లో దాదాపుగా 15 ఎకరాలకు పైగా మనం వివరాల్లోకి వెళ్తే హార్బర్ పార్క్ ఎదురుకుండా ఇట్లాగా చాలా ప్రాంతాల్లో విశాఖపట్నంలో నామమాత్రం ధరకు 150 కోట్ల పైబడే విలువ ఉన్నటువంటి దాన్ని 13.43 ఎకరాల భూమిని నామమాత్రం ధరకు లీజుకి ఇచ్చారు. ఎవరు ఇచ్చారండి అధికారం? మీరు జవాబుదారీగా ఉండాలి అని చెప్పిన ప్రజలు అధికారం ఇస్తే మీకు కావలసినటువంటి వాళ్ళకి లూలు కంపెనీకి నామమాత్రపు ధరకు, లేకపోతే ఉర్సా కంపెనీకి ఇట్లా మీరు భూములన్నీ పనిచేసుకుంటా పోతే ఎవరు దీన్ని రక్షించాలి? ప్రభుత్వం రక్షించాల్సినటువంటి బాధ్యత నుంచి తప్పుకుని ఈ రకమైనటువంటి ఇది ఒక రకంగా చూస్తుంటే పత్రికలన్నీ ఘోషిస్తూ ఉన్నాయి. 400 కోట్ల వరకు ఉంటుంది ఈ భూమి, విజయవాడలో ఇవ్వాలనుకున్నటువంటి భూమి. ఇది ఈ ఆర్టీసీకి సంబంధించినటువంటి. అసలు ఆర్టీసీయే ఇప్పటికి చాలా నష్టాల్లో ఉంది. ఆర్టీసీయే గట్టెక్కలేనటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది. అక్కడ ఏదన్నా వాళ్ళకి సంబంధించినటువంటి ఆదాయం వచ్చేటటువంటి మార్గాల్ని అనుసరించేటటువంటి ప్రయత్నం ఆర్టీసీ చేస్తే బాగుంటుంది. అలాంటిది కాకుండా రాష్ట్ర ప్రభుత్వమే ఆగమేఘాల మీద ఫైల్ని ఇమ్మీడియట్గా చాలా స్పీడ్గా కదిలించి వాళ్ళందరికీ వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఈరోజు కాదు, విశాఖపట్నంలో కూడా లూలు కంపెనీకి అనేక ప్రాంతాలకు సంబంధించినటువంటి భూమిని ప్రభుత్వము ఒక రకంగా 170 కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి స్టాంప్ డ్యూటీలు కానీ ఇతర ప్రభుత్వానికి వచ్చేటటువంటి ఆదాయాన్ని వదులుకుని లూలు కంపెనీకి ఎందుకని మీరు ఇవ్వాలని ముందుకు వచ్చారో, మీకు ఆ కంపెనీ మీద ఉన్నటువంటి ప్రేమ ఏంటో, ప్రేమ లేకపోతే దీంట్లో అవినీతి జరుగుతుందా అని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సవివరంగా చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది అని చెప్పని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. అనేక రకాలైనటువంటి కంపెనీలు సొంతంగా వచ్చి వ్యాపారం చేసుకుని ఉంటాయి. పైగా ఈ రకంగా ప్రభుత్వ భూమి విశాఖపట్నంలోనూ విజయవాడలోనూ వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పని నిర్ణయం తీసుకోవడం కూడా చాలా దుర్మార్గమైనటువంటి అంశం. విజయవాడలో చాలా ట్రాఫిక్ ఉండేటటువంటి ప్రధానమైనటువంటి రోడ్లో dental college, RTC bus stand ఉన్నటువంటి దాన్ని డిపో కింద మార్చి అక్కడ ప్రజలకి ఉద్యోగస్తులకి అనువుగా ఉండే ప్రాంతంగా చేస్తే ఈరోజు అక్కడ విలువైనటువంటి 5 ఎకరాలు ఇది కాకుండా ఇంకా భవానీపురంలో కూడా ఇంకా విలువైనటువంటి, ఎంత విలువ ఉంటుందో కూడా ఇంకా అంచనా వేయలేము మనం. విలువైనటువంటి నగరాల్లో విలువైనటువంటి భూమిని లూలు కంపెనీకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పని, ఇదేదైనా ఉపాధికి సంబంధించి ఒక 10,000 మందికి అక్కడ ఉద్యోగాలు వచ్చేటటువంటి ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు, IT చదువుకున్న వాళ్ళకి ఉపయోగపడేటటువంటి కార్యక్రమం అంటే అది కూడా కాదు. ఇది కేవలము లూలు కంపెనీ యాజమాన్యానికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య ఉన్నటువంటి బంధం ఏంటి, ఆ బంధం ఏంటో చెప్పాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పిన కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే లూలు కంపెనీ విశాఖపట్నంలోనూ అలాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వ్యతిరేకించారు. విజయవాడ నగరంలో కూడా, ఇది విజయవాడ నగరంలో కూడా ఆర్టీసీకి సంబంధించినటువంటి ల్యాండ్ 300-400 కోట్లు ఖరీదు చేసేటటువంటి ల్యాండ్ని కనుక మీరు లూలు కంపెనీకి ఇవ్వాలి అని చెప్పని నిర్ణయం తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆర్టీసీ సంబంధించినటువంటి స్థలాల్ని కాపాడటం కోసం రోడ్డు మీదకి వస్తాము, ముందుంటాము, దాన్ని మీ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇదిలా ఉంది ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం యొక్క తీరు. ఒక పక్కనేమో అక్రమ కక్ష సాధింపు కేసులు, ఒక ఎంపీగా చిన్న వయసులోనే విశాఖపట్నం మన తిరుపతిలో చిత్తూరులో ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారి మీద అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేయాలని చెప్పని ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా అక్రమ కేసులు బనాయించాలని చెప్పని చూస్తుంది. కాబట్టి ఈ మద్యం కుంభకోణము, మద్యం కేసు ఇదంతా కూడా ఒక నాటకము, ఒక సినిమా. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా దీని గురించి పూర్తిగా బాగా తెలుసు. ప్రభుత్వం కూడా ఇలాంటి లూలు కంపెనీకి ఇలాంటి ఖరీదైనటువంటి విలువైనటువంటి అత్యంత నగరాల్లో ఉండేటటువంటి భూములు విశాఖపట్నం కానీ విజయవాడలో కానీ ఇవ్వకూడదు అని చెప్పని, ప్రభుత్వ భూముల్ని కాపాడాలని చెప్పని, దీనికి ఇలాంటి కేటాయింపుల మూలంగా అవినీతికి ఆస్కారం ఉంటుందని, ఈ ప్రభుత్వం అందులో భాగస్వామ్యం అయ్యి ఉంటుందని చెప్పని అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని విత్డ్రా చేసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి. లేదంటే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమ బాట పడుతుంది అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
లిక్కర్ పాలసీ తయారీలోనే మిథున్ రెడ్డి పాత్ర ఉందనేది ప్రభుత్వం చెప్తున్నమాట. ఆయన ఆధ్వర్యంలోనే స్కామ్ జరిగిందని కూడా ప్రభుత్వం చెప్తుంది.
సరే, ఇప్పుడు మనం చూసాం, ఇది ముందు నుంచి కూడా ఒక కథ అల్లుతూ ఉన్నారనమాట. ఎక్కడ లిక్కర్ పాలసీకి పార్లమెంట్ సభ్యుడికి సంబంధం ఏంటండి? లిక్కర్ పాలసీకి చిత్తూరు పార్లమెంట్ సభ్యుడికి సంబంధం ఏముంటుందండి? ఇదంతా కూడా ఒక పథకం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టూ ఉండేటటువంటి వ్యక్తి అనుబంధం కలిగినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరినీ కూడా, ఎందుకంటే ఆ చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి గారు అనేక సంవత్సరాలుగా అనేక పర్యాయాలుగా ఎమ్మెల్యేగా ఉంటూ ఎంపీగా ఉంటూ వాళ్ళ కుటుంబం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఆ జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళ మీద ఒక కక్ష సాధింపు ధోరణితో రాజకీయంగా అధికారంలోకి వచ్చాం కాబట్టి వాళ్ళ మీద చర్యలు చేపట్టాలి, కేసులు నమోదు చేయాలని అక్రమంగా పెడుతుంది. కాబట్టి ప్రభుత్వ పాలసీకి ప్రభుత్వ దీంట్లో ఎక్కడా భాగస్వామ్యం లేనటువంటి మిథున్ రెడ్డి గారిని ఈరోజు అరెస్ట్ చేయాలి అని చెప్పని ఒక కేసు నమోదు చేయాలని చెప్పడం ఇది పూర్తిగా కక్ష సాధింపు ధోరణి, ఏకపక్ష నిర్ణయము. ఇది పోలీసులు చేస్తున్నటువంటి అత్యుత్సాహం అని చెప్పని ఈ సందర్భంగా మనం చెప్పచ్చు.